క్రికెట్ను అత్యంత ప్రొఫెషనల్గా ఆడే జట్లలో ఒకటైన Newzeland T20 world cup కోసం టీంను అనౌన్స్ చేసింది. అయితే ఈ ప్రకటనలోనే తన ప్రత్యేకతను చాటుకుంది. న్యూజిలాండ్ క్రికెట్ బోర్డు తమ దేశానికి చెందిన ఇద్దరు చిన్నారులతో ప్రెస్ మీట్ పెట్టించి టీంను అనౌన్స్ చేయించింది. యాంగస్ అండ్ మటిల్డా అనే ఈ పాప బాబు న్యూజిలాండ్ వరల్డ్ కప్ టీంని ప్రకటించారు. ప్లేయర్తో పాటు ఆ ప్లేయర్ న్యూజిలాండ్లో ప్రాతినిధ్యం వహించే ప్రాంతాన్ని, క్రికెట్ క్లబ్ను కూడా అనౌన్స్ చేశారు. న్యూజిలాండ్ వరల్డ్ కప్ టీంకు కెప్టెన్గా కేన్ విలియమ్సన్ వ్యవహరించనున్నాడు. కేన్ మామ టీ20 వరల్డ్ కప్లో కెప్టెన్గా చేయడం ఇది నాలుగోసారి. దాదాపుగా ఇటీవల కాలంలో జాతీయ జట్టుకు ఆడుతున్న టీంనే యథావిధిగా వరల్డ్ కప్కి కంటిన్యూ చేశారు. కేన్ విలియమ్సన్తో పాటు డెవాన్ కాన్వే, ఫిన్ అలెన్లు స్పెషలిస్ట్ బ్యాటర్లుగా ఉండనున్నారు. ఇక ఆల్రౌండర్లుగా చాలామందే ఉన్నారు న్యూజిలాండ్ టీంలో. Rachin Ravindra, Daryl Mitchell, Glenn Phillips, Mark Chapman, Michael Bracewell, Jimmy Neesham, Mitchell శాంట్నర్లను ఆల్రౌండర్లుగా select చేశారు. ఇక Lockie Ferguson, Trent Boult, Tim Southee, Matt Henry, Ish Sodhi bowling బాధ్యతలను పంచుకోనున్నారు. టీంతో పాటు తమ జెర్సీని కూడా అన్వీల్ చేసింది న్యూజిలాండ్. 1999 నాటి రెట్రో లుక్తో తమ జెర్సీని డిజైన్ చేయించింది న్యూజిలాండ్ క్రికెట్ బోర్డు. మరోవైపు సౌత్ ఆఫ్రికా జట్టును ప్రకటించకపోయినా తమ జెర్సీని రివీల్ చేసింది. జూన్ 2 నుంచి t20 world cup ప్రారంభం కానుండగా మే 1 లోపు అన్ని జట్లు తమ టీమ్స్ని ప్రకటించాల్సి ఉంటుంది.